నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
మహబూబాబాద్ మున్సిపాలిటీ 23వ వార్డులో వార్డు కౌన్సిలర్ మార్నేని శ్రీదేవి రఘు ఆధ్వర్యంలో దైవకృప వెల్ఫేర్ సొసైటీ వారు నిర్వహిస్తున్న ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కేంద్రంలోని మహిళలకు శిక్షణకు అవసరమైన మెటీరియల్స్ ను వార్డు కౌన్సిలర్ మార్నేని శ్రీదేవి రఘు వారి సొంత ఖర్చులతో కొనుగోలు చేసి మున్సిపల్ చైర్మన్ డాక్టర్ పాల్వాయి రామ్మోహన్ రెడ్డి మరియు వైస్ చైర్మన్ మార్నేని వెంకన్న చేతుల మీదుగా మహిళలకు అందించడం జరిగింది. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ మాట్లాడుతూ మహిళలందరూ ఇటువంటి అవకాశాల్ని సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా బలోపేతం కావాలని, ప్రతి మహిళ తమ కాళ్లపై తాము నిలబడి ఆర్థికంగా అభివృద్ధి చెందితే ఆ కుటుంబం ఉన్నత స్థితికి చేరుకుంటుందని, పిల్లల భవిష్యత్తు అద్భుతంగా ఉంటుందని తెలియజేసినారు.
శ్రీదేవి గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఉచిత కుట్టు మిషన్ శిక్షణా కేంద్రానికి కుట్టు మిషన్ శిక్షణదారులకు శిక్షణ నిమిత్తమై వస్తు సామాగ్రి, కత్తెర మరియు టేపు, మార్కరు వస్తువులను ఈరోజు శ్రీదేవి గారు స్పాన్సర్ చేసిన సందర్భంగా వాటిని మీ అందరికీ అందించే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మున్సిపల్ చైర్మన్ డాక్టర్ పాల్వాయి రామ్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్ మన
నేను తిరుపతి పోయినా, తిరుపతి పోయినా, వచ్చాను. అంతా ఇంటి దగ్గరనే ఉన్నా కదా.
నాగలక్ష్మి గారికి మరియు విచ్చేసిన మీ పెద్దలందరికీ, మీ యొక్క ట్రైనింగ్కు ఎంతో ఉత్సాహంగా విచ్చేసిన మీ అందరికీ నమస్కారాలు. ఇది ఒక మంచి ప్రోగ్రాము. ఎందుకంటే వెనకట జనరల్గా ఎకనామిక్గా తక్కువ ఉన్నప్పుడు ప్రతి ఇళ్ళలో, ఊళ్ళలో ప్రతి ఒక్కరికి ఒక 4-5 ఇళ్ళకు, 10 ఇళ్ళకు ఒక కుట్టు మిషన్ ఉండేది. అది మా ఇంట్లో కూడా ఒక మిషన్ ఉండేది, మా అమ్మ కుట్టేది. అది జనరల్గా మన ఇంటి అవసరాలు కుట్టుకున్నా చాలు, అది కూడా ఒక ఎకనామిక్గా మనకు మిగులుబాటు అయినట్టే. అంత కాకపోతే ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు మనకు లైక్ మైండెడ్ వాళ్ళకు సర్వీస్ బిజినెస్ లాగా చేయకపోయినా మన ఇంటి అవసరాలకు చేసుకున్నా చాలు అనే విధంగా మనం చేసుకుని ముందుకెళ్తే బిజినెస్ అనేది కొంతమంది ఆర్ట్ కట్ చేయడం అనేది అది 75 మందిలో కొంతమందికి వస్తుంది మళ్ళీ అది. అంటే స్పీడ్ కానివ్వండి, ఆ టెక్నిక్ కానివ్వండి, అవన్నీ వాళ్ళు ముందుకు పోవచ్చు. కానీ మిగతా వాళ్ళు కూడా వారి వారి అవసరాలకు తగ్గట్టుగా ఈ యొక్క ట్రైనింగ్ వాడుకొని మీ పిల్లలకు కానివ్వండి, మీ ఇంట్లో అవసరాలకు కానీ చేసుకుంటూ ఒక ఎకనామిక్ పరిపుష్టి తెచ్చుకోవడం. అదేవిధంగా ఇంకొక ఐడియా ఏంటంటే, మీ రఘు గారు అన్నట్టుగా ఒక సొసైటీ లాగా ఇట్లాంటి ఒక సిస్టమ్ ఒకటి పెట్టుకొని ఒక సొసైటీని ఏర్పాటు చేసుకుంటే ఇలా 4 మిషన్స్ అవన్నీ పెట్టుకొని అందరూ.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.